Welcome to Burning Topic. నేను శ్రీలత. పెట్టండి బాబు పెట్టండి, మా రాష్ట్రంలోనే పెట్టుబడులు పెట్టండి అంటూ దేశాల వెంటపడి వేడుకోవడం ఏ ముఖ్యమంత్రికైనా తప్పనిసరి. పెట్టుబడుల వేటలో ఒక రాష్ట్రంతో మరో రాష్ట్రం పోటీ పడ్డం కూడా చాలా కామన్. కానీ ఒకే రాష్ట్రంలో పెట్టుబడుల ఆకర్షణ విషయంలో పోటాపోటీ వాతావరణం ఏర్పడితే విదేశీ పెట్టుబడులపై ఇద్దరు యంగ్ పొలిటీషియన్లే మెయిన్ క్యారెక్టర్లుగా పొలిటికల్ ఫైట్ జరిగితే ఆ రసవత్తర రాజకీయ పోరాటాన్ని చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. విదేశీ టూర్ల చుట్టూ రాజకీయ రచ్చబండ. వైబ్రెంట్ తెలంగాణ కోసం, బంగారు భాగ్యనగరం కోసం దేశం సరిహద్దులు దాటి అవతలి దేశాల నుంచి పెట్టుబడుల్ని ఆకర్షించే ప్రయత్నంలో ఎవరికెవరు సాటి, ఎవరికెవరు పోటీ. వాళ్ళ హయాంలో పదేళ్లు, వీళ్ల హయాంలో మూడు నెళ్లు. బీఆర్ఎస్ దశాబ్ద కాలం పాలనలో కేటీఆర్ ఎన్ని కోట్లు తెచ్చారు? రేవంత్ మూడు నెలల పాలనలో ఎన్ని కంపెనీల్ని అట్రాక్ట్ చేశారు? ఎవరి టూర్ ఎంత సక్సెస్? ఇన్వెస్ట్మెంట్ మంత్రాలో ఎవరి స్టామినా ఎంత? ఎవరి లెక్క పక్కా, ఎవరి లెక్క bogus? Let's see the tours and politics around Telangana.
పది రోజులు, పంతొమ్మిది కంపెనీలు, ముప్పై ఒక్క వేల కోట్లు. Revanth Reddy foreign tour super hit. Success rate అదుర్స్ అని హస్తం పార్టీ సర్టిఫికెట్. పెట్టుబడుల యాత్ర బోగస్ అని బీఆర్ఎస్ కౌంటర్. కేటీఆర్ నిర్మించిన ఇమేజ్ నీరుగారుతోందని విమర్శ. రేవంత్ వర్సెస్ కేటీఆర్ పీక్స్లో యాత్రా రాజకీయం. Telangana the future state tag line మార్చేశాం. భవిష్యత్తుకు దారి చూపే రాష్ట్రంగా తెలంగాణ గడ్డను తీర్చిదిద్దుకుంటాం. ఇక మన రాష్ట్రం దేదీప్యమానంగా వెలగబోతోంది అని క్లారిఫై చేసేశారు సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి హోదాలో రెండోసారి ఫారెన్ టూర్ వేసిన రేవంత్ తన డిప్లొమాటిక్ టాలెంట్ను ప్రూవ్ చేసుకోవడానికి తీవ్రంగానే ప్రయత్నించారు. అమెరికా, సౌత్ కొరియా దేశాల్లో కార్పొరేట్ సెక్టార్ని ఫిదా చేసి పెట్టుబడులపై ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అమెరికాలో IT, కొరియాలో ఎలక్ట్రానిక్ కంపెనీలతో డీల్స్ ఓకే చేసుకున్నారు. మొత్తం పంతొమ్మిది కంపెనీల ద్వారా ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన ప్రాథమిక ఒప్పందం కుదిరిందని, వీటితో ముప్పై వేల ఏడు వందల యాభై మందికి ఉపాధి దొరుకుతుందని స్పష్టం చేసింది తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయం.
ఆగస్టు నాలుగున న్యూయార్క్లో ల్యాండ్ అయిన రేవంత్ టీం తన పది రోజుల ఫారెన్ టూర్ని ప్రవాసాంధ్రులతో ఆత్మీయ సమావేశంతో మొదలుపెట్టి పెట్టుబడులతో రండి, పుట్టిన గడ్డ రుణం తీర్చుకోండి అంటూ ప్రవాసాంధ్రులకు పిలుపునిచ్చి ఒకింత భావోద్వేగానికి గురయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ వెంటనే ప్రఖ్యాత IT company Cognizant ప్రతినిధుల్ని కలిసి న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజీని సందర్శించారు. వాల్ష్ కరా హోల్డింగ్స్తో వ్యూహాత్మక ఒప్పందం కుదుర్చుకున్నారు. పరిశ్రమల మంత్రి Duddilla Sridhar Babu, chief secretary Shantikumari, Telangana I T secretary Jayesh Ranjan Revanth టీంలో ఉన్నారు. అమెరికా తర్వాత హైదరాబాద్లో అతిపెద్ద క్యాంపస్ నిర్మాణానికి కాగ్నిజెంట్ సంస్థతో ఒప్పందం కుదిరింది. దీంతో పదిహేను వేల ఉద్యోగాలు క్రియేట్ అవుతాయన్నది అంచనా. వి హబ్లో ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడులకు, అభివృద్ధి చెందుతోన్న తెలంగాణ స్టార్టప్ల్లో వంద మిలియన్ల ఇన్వెస్ట్మెంట్కి వాల్ష్ కర్రా హోల్డింగ్స్ సంస్థ అంగీకరించింది. దాదాపు ఐదు వందల హై అండ్ టెక్ ఉద్యోగాలకు ఆస్కారమిచ్చే ఆర్సీసీఎం ఒప్పందం, వెయ్యి కోట్ల పెట్టుబడులతో ఐదు వందల మందికి ఉద్యోగాలిచ్చే స్వచ్ఛ బయో ఒప్పందం రేవంత్ టూర్లో కీలకం. హైదరాబాద్లో artificial intelligence innovation development and delivery centre ఏర్పాటుకు ముందుకొచ్చింది ఫైవ్ ట్రైజెస్ టెక్నాలజీస్. దీంతో దాదాపు వెయ్యి మందికి ఉద్యోగాలొస్తాయి. నాలుగు లక్షల చదరపడుగుల విస్తీర్ణంలో క్యాంపస్ విస్తరణకు హెచ్సిఎల్ హెల్త్ కేర్ అంగీకరించింది. గ్లాస్ ట్యూబింగ్ ఫెసిలిటీ కేంద్రంలో వచ్చే ఏడాదిలో వాణిజ్యోత్పత్తి ప్రారంభిస్తామని కార్నింగ్ సంస్థ హామీ ఇచ్చింది. తెలంగాణలో నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడికి సంబంధించి వివింట్ ఫార్మాతో ఒప్పందం కుదిరింది. దీంతో వెయ్యి మందికి ఉద్యోగాలొస్తాయి. ఇండియాలోనే తమ మొట్టమొదటి టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ హైదరాబాదులో ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది చార్లెస్ స్వాబ్ సంస్థ. వీటన్నింటితో పాటు తెలంగాణ ప్రభుత్వం చేపడుతోన్న ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్లో భాగస్వామ్యానికి, సహకారానికి వరల్డ్ బ్యాంకుని రేవంత్ రెడ్డి టీం ఒప్పించినట్టు తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటించింది. అమెరికాలో యాభైకి పైగా బిజినెస్ మీటింగ్లు, మూడు రౌండ్ టేబుల్ సమావేశాలతో రేవంత్ అమెరికా టూర్ విజయవంతమైందని, artificial intelligence, pharma, life sciences, electric వాహనాలు, డేటా సెంటర్లు, IT, electronic రంగాల్లో భాగస్వామ్యానికి విదేశీ కంపెనీలు ఆసక్తి చూపాయని, ఇది తెలంగాణకు శుభసూచకమని కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంటోంది. అమెరికా పర్యటన విజయవంతంగా ముగించుకుని అదే స్ఫూర్తితో దక్షిణ కొరియాకు చేరుకుని అక్కడ కూడా కార్పొరేట్ సెక్టార్ని అట్రాక్ట్ చేశారు రేవంత్ రెడ్డి.
సియోల్లో హ్యుండాయ్ మోటార్ కంపెనీ అధికారులతో సమావేశమైంది రేవంత్ అండ్ his team. ఇప్పటికే తెలంగాణలో కారు మెగా టెస్ట్ సెంటర్ను స్థాపించేందుకు ఆసక్తి కనబరుస్తోన్న హ్యుండాయ్ మోటార్ ఇండియా సంస్థ దానికి సంబంధించి రేవంత్ రెడ్డితో చర్చించింది. కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టు ప్రకటించింది. దీంతో ప్రత్యక్షంగా, పరోక్షంగా భారీ ఉపాధి అవకాశాలు కలిగే అవకాశముంది. అటు వరంగల్ టెక్స్టైల్ పార్కులో పెట్టుబడులపై కొరియన్ కంపెనీలు ఆసక్తి చూపుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభ్యర్థనకు కొరియన్ జౌళి పరిశ్రమ సమాఖ్య సానుకూలంగా స్పందించింది. అటు దక్షిణ కొరియాలో అతిపెద్ద పారిశ్రామిక సంస్థ ఎల్ఎస్ కంపెనీ ప్రతినిధులు త్వరలో తెలంగాణలో పర్యటిస్తామని హామీ ఇచ్చారు. కానీ సీఎం విదేశీ పర్యటనపై స్వరాష్ట్రంలో రాజకీయ దుమారం మొదలైంది. రేవంత్ రెడ్డి ఎప్పుడు తిరిగొస్తారా అని అధికార పార్టీ కంటే ప్రతిపక్ష బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలే ఎక్కువ ఆసక్తిగా ఉన్నాయి. సీఎం అమెరికా, దక్షిణ కొరియా పర్యటన సూపర్ సక్సెస్ అయిందని, ఇక తెలంగాణకు పెట్టుబడుల వరద ఖాయమని అధికార కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తోంటే అంతే స్పీడ్గా ప్రతిపక్షాలు లైన్లోకొచ్చేశాయి. కొత్త పరిశ్రమల మాట దేవుడెరుగు, ఉన్న పరిశ్రమలనైనా కాపాడుకోండి అంటూ రేవంత్ సర్కార్ను టార్గెట్ చేస్తోంది గులాబీ పార్టీ.
ఇరవై ఏడు లక్షల లాస్లో ఉన్న company, one point seven crore paid up capital ఉన్న కంపెనీ ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పి మీరు ఒప్పందం కుదుర్చుకొని అది నలభై వేల కోట్లు అని చెప్పి ఉదరగొడితే ఇది ఏ రకంగా కరెక్టు? దయచేసి ఆలోచించండి. I'm not blaming the government. మీరు అప్పుడే కొత్తగా వచ్చారు, డిసెంబర్లో మీ గవర్నమెంట్ వచ్చింది, జనవరిలో దావోస్ పోయారు. You are misled by your officers. Kindly make sure this does not happen again.
కొత్త ప్రభుత్వ పారిశ్రామిక విధానమేంటో అర్థం కాక సంస్థలు రాష్ట్రాన్ని వదిలి పారిపోతున్నాయన్నది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వేస్తోన్న సెటైర్. కేన్స్ టెక్నాలజీస్ తెలంగాణ నుంచి గుజరాత్కు వెళ్లిపోయింది. కార్నింగ్ సంస్థ తమ ప్లాంటును చెన్నైకి తరలించేసింది. ఇప్పుడు అమర్ రాజా కూడా వెళ్లిపోతానంటూ సంకేతాలిస్తోంది. టోటల్గా తెలంగాణ బ్రాండ్ ప్రమాదంలో పడింది అంటోంది బీఆర్ఎస్. తెలంగాణలో తొమ్మిదిన్నర వేల కోట్ల పెట్టుబడులొచ్చేలా మేం ఒప్పిస్తే ఇప్పుడు వాళ్ళు పారిపోయేలా చేస్తున్నారంటూ రేవంత్ సర్కార్ మీద అటాక్ చేశారు కేటీఆర్. ప్రభుత్వ పాలసీలు పెట్టుబడులను ఆకర్షించేందుకు అనుగుణంగా ఉండాలే తప్ప భయపెట్టేలా ఉండొద్దన్నారు. స్వదేశీ పెట్టుబడులే డేంజర్ జోన్లో పడ్డాయి. మీరు తీసుకొచ్చే విదేశీ పెట్టుబడుల మీద ఎవ్వరికుంటాయి నమ్మకాలు అని సూటిగా నిలదీశారు.
అసలు మీరు లిటిగేషన్ భూములు కేటాయించి వచ్చిన పారిశ్రామికవేత్తలు ఇతర ప్రాంతాలు తరలిపోవడానికి కారకులైన మీరు అసలు ఫాలో లేదు. వల్ల మీరు దావోస్ వయా దుబాయ్ వెళ్ళి మీరు దావోస్ వయా దుబాయ్ వెళ్ళి మీ మీ పారిశ్రామిక పారిశ్రామిక సంబంధించినటువంటి బహుళ అంతస్తుకు సంబంధించినటువంటి ఒప్పందాలు చేసుకొని మీరు వ్యక్తిగా లాభపడ్డారు తప్ప తెలంగాణకి ఏం ఒరిగింది అంటున్నారు, తెలంగాణకి ఏం జరిగింది అంటున్నారు.
తెలంగాణకు వచ్చి ఎన్ఆర్ఐలు ఈడ వచ్చి ఏదన్నా నిజంగా ఇప్పుడు వారు చెప్పినటువంటివన్నీ ఈడ పెడితే ఈడ ఏమన్నా సక్సెస్ అయితే చూద్దాం, అర్థం దాంట్లో వాస్తవాలు ఎంత, కేవలం హైపా, నిజంగా దీంట్లో ఏమైనా వాస్తవం ఉందా, ఎన్ని ఇండస్ట్రీలు ఇక్కడికి వస్తాయి, ఎన్ని కంపెనీలు ఇక్కడికి వస్తాయి, చూసిన తర్వాత మాట్లాడదాం.
పెట్టుబడులపై ప్రభుత్వ ప్రకటనలన్నీ బోగస్ అని బీఆర్ఎస్, బీజేపీ విమర్శలకు దిగాయి. ప్రభుత్వం చెప్తోన్న లెక్కల్లో బొక్కలు వెతుకుతున్నాయి అపోజిషన్ పార్టీలు. కానీ ఒక్క టూర్తోనే ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు తెస్తున్నామని, తెలంగాణను ఫ్యూచర్ స్టేట్గా మారుస్తామని ధీమాగా ప్రకటిస్తోంది ruling party.
Telangana tourism talkies, ఇక్కడ అన్ని విదేశీ పర్యటనలు రాజకీయం చేయబడును. పెట్టుబడులను ఆకర్షించడంలో పోటీ పేరుతో వివాదాలు సృష్టించబడును. ఎస్, ముఖ్యమంత్రుల ఫారెన్ టూర్లపై టాక్ షోలు నడపడం ఇప్పుడు కొత్తేమీ కాదు. గతంలో కేటీఆర్ ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కిన ప్రతిసారి అపోజిషన్ పార్టీలు మైక్లు ఆన్ చేసేవి. ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డి అయితే కేటీఆర్ విదేశీ టూర్లే టార్గెట్ గా బాణాసంచా పేల్చేవారు. ఇప్పుడు కూడా అదే జరుగుతోందా? తెలంగాణ బ్రాండ్ వాల్యూ పెంచడంలో ఎవరి శ్రమ ఎంత మాత్రమో ఇప్పటికైనా క్లారిటీ వచ్చిందా?
సీఎం రేవంత్ దక్షిణ కొరియా పర్యటనలో మేజర్ అట్రాక్షన్ ఇది. సియోల్ నగరం నడిబొడ్డున ప్రవహించే చియోంగే చియోన్ నదిని సందర్శించారు రేవంత్. అక్కడి సౌందర్యాన్ని స్వయంగా ఆస్వాదిస్తూ మన మూసీ రివర్ ఫ్రంట్ను కూడా ఇలాగే డెవలప్ చేసుకుందామని ఊరించారు. గతంలో ఈ నది కూడా పదకొండు కిలోమీటర్ల మేర కలుషితాలతో నిండుండేది. ఇప్పుడు చూడండి ఎలా మారిపోయిందో అంటూ సగటు హైదరాబాదీని పలకరించారు. సో మూసీ నదిని వరల్డ్ క్లాస్ వాటర్ ఫ్రంట్గా మార్చే యోచనలో భాగంగానే సియోల్లోని ఈ నదీ తీరాన్ని సందర్శించారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వ అధినేత ఎవరైనా సరే విదేశీ టూర్ చేశారంటే అందులో మొదటి లక్ష్యం పెట్టుబడుల్ని ఆకర్షించడమే. పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలంటే విదేశీ కంపెనీల ఊతకర్ర అవసరం కనుక కార్పొరేట్ కంపెనీల్ని ప్రసన్నం చేసుకోవడానికి వాళ్ల ముంగిట వాలడం కంపల్సరీ. కానీ రేవంత్ ఫారెన్ టూర్కి అంతకు మించి ప్రాధాన్యం ఇంకేదైనా ఉందా అని ఆరా తీస్తున్నారు జనం. రేవంత్ విదేశీ పర్యటనలో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందా అనేది మరో కోణం. తెలంగాణలో మూడో వంతు సీట్లు హైదరాబాద్ పరిధిలోనివే. కానీ హైదరాబాద్లో ఓటింగ్ శాతం బీఆర్ఎస్కే ఎక్కువని ఇటీవలి ఎన్నికలు తేల్చేశాయి. కేటీఆర్ క్యాప్చర్ చేసిన హైదరాబాద్ ఓటు బ్యాంకు తిరిగి కాంగ్రెస్ పార్టీ వశం కావాలంటే ఏం చేయాలి? హైదరాబాద్ ప్రజల మనసుల్ని మళ్లీ దోచుకోవడమెలా అనే ఆలోచనతోనే ఫోకస్ ఆన్ హైదరాబాద్ మొదలుపెట్టారు సీఎం రేవంత్ రెడ్డి.
తెలంగాణకు గ్రోత్ ఇంజన్ హైదరాబాదే. ఇక్కడ షైన్ అయితే తెలంగాణ ఆర్థిక వృద్ధికి దారులు పడతాయి కనుక హైదరాబాద్ కేంద్రంగా అభివృద్ధికి స్కెచ్లు వేస్తున్నారు. మూసీ సుందరీకరణ, హైదరాబాద్ ఫోర్ పాయింట్ ఓ హైడ్రా లాంటి ఇన్నోవేటివ్ థాట్స్ ని అమల్లో పెడుతూ దూకుడు పెంచేశారు రేవంత్ రెడ్డి. పారిశ్రామిక దిగ్గజం ఆనంద్ మహీంద్రాను కలిసి హైదరాబాద్లో ఏర్పాటు చేసిన స్కిల్ యూనివర్సిటీకి మెంటర్గా ఉండాలని అప్పీల్ చేసి ఆయనతో ఓకే చేయించుకున్నారు కూడా. దానికి నెక్స్ట్ లెవెల్ తాజా ఫారెన్ టూర్. ఇదే గ్యాప్లో హైదరాబాద్లో కాగ్నిజెంట్ సంస్థ క్యాంపస్ విస్తరణకు ముహూర్తం పెట్టుకుంది. కొరియా టూర్ ముగించుకుని స్వదేశం చేరుకోగానే సీఎం రేవంత్ చేతుల మీదుగా శంకుస్థాపన జరగనుంది. ఇప్పటికే హైదరాబాద్లో ఐదు క్యాంపస్లున్న కాగ్నిజెంట్ కంపెనీ తాజా ఎక్స్టెన్షన్తో మరో పదిహేను వేల మందికి ఉద్యోగాలివ్వబోతోంది. మూడోది target K T R image. Posh and polished politician గా కేటీఆర్ కున్నంత చరిష్మా రేవంత్ రెడ్డికి లేదని, కాంగ్రెస్ ప్రభుత్వానికి IT centric గా పనిచేసే సత్తా లేదని ఒక అపవాదుంది. దాన్ని తుడిపేయడానికి రేవంత్ పదే పదే విదేశీ పర్యటన చేస్తున్నారా? మేము అప్డేట్ అవుతాం, మాకు మెస్మరైజింగ్ పవర్ ఉంది, మేం కూడా కార్పొరేట్ సెక్టార్ని ఆకర్షించగలం అని రేవంత్ రెడ్డి తన మాస్ ఇమేజ్ నుంచి ఎంతో కొంత క్లాస్ ఇమేజ్ ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే ఫారెన్ టూర్లకు ప్రయారిటీ పెంచుకుంటున్నారనేది ఒక వెర్షన్. హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీని సంఘటితం చేసి ఓటు బ్యాంకు పరంగా గట్టి బేస్ వేయడం కూడా రేవంత్ ఫారెన్ టూర్ ఉద్దేశాల్లో మరొకటి. పదేళ్ల ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే IT మంత్రిగా కేటీఆర్ పెట్టుబడుల కోసం చేసిన విదేశీ పర్యటనలు అప్పట్లో ఎప్పుడూ హాట్ టాపికే. కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రాన్ని పెట్టుబడులకు స్వర్గధామంగా మార్చడం కోసం కేటీఆర్ పడ్డ శ్రమ అప్పట్లో యూత్ను ఆకర్షించింది. రెండు వేల పదిహేను నుంచి ఇరవై మూడు వరకు ఎనిమిదేళ్ల గ్యాప్లో దాదాపు ఇరవై అంతర్జాతీయ పర్యటనలు చేపట్టారు. America, Singapore, U K, Davos, Korea, Japan దేశాల్లో కార్పొరేట్ కంపెనీ ప్రతినిధుల్ని కలిశారు.
నేనేమంటున్నా, గత ప్రభుత్వంలో పదేళ్ళు ఉన్నటువంటి కేటీఆర్ ఎన్ని ట్రిప్పులు పోయిండు, ఎన్ని ట్రిప్పులలో ఎన్ని ఎంఓయూలు సైన్ చేసిండు, ఎన్ని ఎంఓయూలు మెటీరియలైజ్ అయినాయి, ఎన్ని ఎంఓయూలు మెటీరియలైజ్ అయితే ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి అనేది ఫస్ట్ వాళ్ళకి కూడా చెప్పాలి. ఎందుకంటే మరి అన్నిసార్లు పోయినప్పుడు మేము ఇన్నిసార్లు పోతేనే గిన్ని వేల మంది ఉద్యోగాలు క్రియేట్ అవుతుంటే మరి వాళ్ళు అన్నిసార్లు పోయారు కదా. మరి ఇప్పటికి ఎవరు ఖాళీగానే ఉండొద్దు తెలంగాణలో, అసలు ఎవరికి నిరుద్యోగం అనేదే ఉండొద్దు. వీళ్ళు పైప్ లైన్లకు నిజంగా చిత్తశుద్ధితో పనిచేసిన.
కేటీఆర్ ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వల్ల టీఎస్ ఐపాస్ ద్వారా తమదైన పారిశ్రామిక విధానంతో తెలంగాణలో రెండు లక్షల అరవై వేల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చినట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పుకుంది. గత మూడేళ్లలోనే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల అరవై నాలుగు మిలియన్ డాలర్ల విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చాయన్నది కూడా కేటీఆర్ మాట. తమ ప్రభుత్వ హయాంలో తెలంగాణలో అడుగుపెట్టిన కంపెనీల జాబితాను కూడా ప్రకటించింది బీఆర్ఎస్.
మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ డేటా సెంటర్ను స్థాపించింది. గూగుల్ హైదరాబాద్లో కొత్త క్యాంపస్లో పెట్టుబడి పెట్టింది. ఫేస్బుక్ భాగ్యనగరంలో కొత్త కార్యాలయాన్ని ప్రారంభించింది. అమెజాన్, యాపిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేశాయి. ఆలీబాబా తెలంగాణ ప్రాంతంలో క్లౌడ్ సేవలను విస్తరించింది. జీబ్రా టెక్నాలజీస్, కాగ్నిజెంట్ సంస్థలు కూడా హైదరాబాద్లో మ్యాన్ పవర్ని పెంచుకున్నాయి. Wipro, Infosys, Tata Consultancy Services, Tech Mahindra, H C L, Samsung, Qualcomm ఇవన్నీ తెలంగాణలో కొత్త కార్యాలయాలు ఏర్పాటు చేసుకుని కార్యకలాపాలను విస్తరించుకున్నాయి. ఈ విధంగా ఇక్కడున్న హైదరాబాద్ని ఎక్కడికో తీసుకెళ్లిన ఘనత తమదే అని, కేసీఆర్ సుస్థిర పాలనతోనే ఇదంతా సాధ్యమైందని బీఆర్ఎస్ అంటే, అంతకుముందు వైఎస్ హయాంలోనే హైదరాబాద్ గ్లోబల్ సిటీగా ఎదిగిందని కాంగ్రెస్ పార్టీ రివర్స్ కౌంటర్ వేసింది.
ఇవాళ నువ్వు విదేశాలకు పోయేది దేశానికి పెట్టుబడులు తేవడానికి కాదు, నువ్వు ఇక్కడ దోసుకున్న వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి పోతున్నావు. నేను అడుగుతున్నా, నువ్వు ఎన్ని దేశాలు తిరిగి వచ్చినావు, నీ తిరుగుడికి ఎంత ఖర్చు అయింది, నీ భోగాలకు నువ్వు తెచ్చిన పెట్టుబడులతో శ్వేతపత్రం విడుదల చేయి. ఇవాళ నువ్వు పోయిన ప్రతి దేశంలో పెట్టుబడులకు అనుకూలమా కాదా? నువ్వు పారిపోయి దాచుకోవడానికి స్థావరాల కోసం ఎత్తుక్కుంటున్నావు తప్ప నువ్వు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కాదు. నువ్వు చెప్పేదే నిజమైతే ఏం పెట్టుబడులు వచ్చినావో తెలంగాణ సమాజానికి శ్వేతపత్రం విడుదల చేయి నువ్వు.
Outer ring road, Shamshabad international airport ఇవన్నీ వైఎస్ హయాంలోనే మొగ్గ తొడిగినవే కనుక హైదరాబాద్కి మీరు కొత్తగా ఇచ్చిన కలరింగ్ ఏమీ లేదని కాంగ్రెస్ పార్టీ వాదిస్తూ వచ్చింది. అప్పుడు కేటీఆర్ విదేశీ పర్యటనలపై రేవంత్ రెడ్డి అలా విరుచుకుపడితే, ఇప్పుడు రేవంత్ పెట్టుబడుల యాత్రపై కేటీఆర్ అదే ధోరణితో అటాక్ షురూ చేశారు. సో హైదరాబాద్ బ్రాండ్ చుట్టూ పెట్టుబడుల సబ్జెక్టుపై జరిగే రాజకీయ రచ్చ అన్స్టాపబుల్ అన్నమాట.